హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది మన తెలంగాణ ఆంధ్ర బోర్డర్. ఆ బోర్డర్ అంటే ఓన్లీ మన రివర్ బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి దగ్గరే మా విలేజ్ ఆ నుంచి ఫోర్ కిలోమీటర్స్ లెఫ్ట్ తీసుకుంటే వస్తుంది. యాక్చువల్గా ఇది తెలంగాణలోనే ఉంటుంది. మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు సరదాగా ఫిషింగ్ అని వెళ్ళినప్పుడు తీసిన ఆ వీడియో, ఆ రివర్ ఎలా ఉంటుంది ఏంది అనేది. యాక్చువల్గా రివర్ మీద ఒక చిన్న మన వాటర్ స్టోర్ కానీకి ఆగనీకి ఒక చిన్న అదేమంటారు కత్తు కడతారు. దీన్ని కత్తు అంటారు మా ఏరియాలో. మీరు చూస్తున్నారు కదా ఈ కత్తు అంటే రివర్ మీదనే మధ్యలో ఒక చిన్న గోడ లాంటిది కట్టేసి వాటర్ స్టాక్ చేసి ఒక సైడ్ నుంచి కెనాల్ నుంచి మన పొలాల్లో పండ మన పొలాలకి వాటర్ పంపిస్తారు. లైక్ ఇట్లా ఆ చిన్న రివర్ సైడ్ కను ఒక కెనాల్ని సపరేట్ చేస్తారు. ఇది మన యాక్చువల్గా తెలంగాణలో ఉన్నది. ఇది ఇది తెలంగాణ నుండి వాటర్ సపరేట్ చేసి మన ఆంధ్రాకి వెళ్ళిపోతుంటాయి నీళ్ళు. తెలంగాణలో కొన్ని పొలాలకు నీళ్ళు అందిస్తారు దాంతోనే. సేమ్ అదే అక్కడికి వెళ్ళాను ఫిషింగ్ అని. చూస్తే ఎట్లా వర్షాకాలం వచ్చింది కదా, ఫుల్ వాటర్, చిన్న వాటర్ ఫాల్ కూడా కనిపిస్తున్నాయి కదా, అవి భలే ఉంటుంది చూడనీకైతే. చేపలు పట్టనీకి వెళ్ళినాము, బట్ చేపలు అయితే పడలేదు కానీ బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. గాలాలు తీసుకొని వెళ్ళి చూస్తున్నారు కదా. ఇంకా అక్కడ వాటర్ ఫాల్ అయితే వాటర్ ఫాల్ ఎవరు చూడనీకి రాను కానీ ఆడికి వెళ్తే బాగుంటుంది చూడనీకైతే, మస్తు అనిపిస్తుంది. కొత్త వాళ్ళకైతే మన విలేజ్ నుంచి హైదరాబాద్లో ఉండి.